మన ముఖ్యమంత్రి సహాయ నిధి నుండి మన శాసనసభ్యుల వారు శాంక్షన్ చేయించున్నారు. కావలి టౌన్ 18వ వార్డు కొండా రాజేంద్ర, 28వ వార్డు పాలెం కొండూరు బుజ్జమ్మ, 32వ వార్డు పల్లపు సుశీల, పల్లపు మోహన్ గారి రిఫరెన్స్. 11వ వార్డు ఎనంపూడి శ్రీనివాసరావు గారు, 32వ వార్డు, 7వ వార్డు అమరా శ్రీనివాసులు, విశ్వనాథ్ నిలబడండి. కావలి రూరల్ మండలం సిరిపురం, కావలి టౌన్ 8వ వార్డు మేడా వెంకటేశ్వర్లు, 7వ వార్డు అమరా సులోచన, 7వ వార్డు అమరాసులి పుచ్చలపల్లి వెంకయ్య గారు, ఆటా తిరుమల గారు రిఫరెన్స్. ఈస్ట్ గోగులపల్లి నాయక్, అన్నగారిపాలెం రాసాని నాగార్జున, ఒట్టూరు నాగ సాయి మణికంఠ, పివి నారాయణ రెడ్డి గారి రిఫరెన్స్, కొంగల సాయి మణికంఠ గారు, వేగూరి జగన్ గారి రిఫరెన్స్. 19వ వార్డు తురువేర్ల ఆవుల పద్మమ్మ, పొంకం ప్రతాప్ గారు, ముంగమూరు గీత, కాట్రాయపాడు 2వ వార్డు పొంకం సుజాత గారు, దుండిగం కాట్రాయపాడు గారి రిఫరెన్స్, జనసేన పట్టణాధ్యక్షులు. కోవూరు కావలి రూరల్ చల కన్యా అమిరిశెట్టి సుబ్బారావు గారు, దగదర్తి ఉడవప నాగరాజు, భీముల మాల్యాద్రి గారు, పొన్నగంటి రవి గారు, జంగం నరసయ్య గారు, రావులూరి మాధవరావు గారు, ఈషుగోగులపల్లి కాళహస్తి సుధాకర్, ఆటా తిరుమల గారు.
మా ముఖ్యమంత్రి అభివృద్ధి ప్రదాత అయినటువంటి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు రేపు రాష్ట్రంలో మేము ఫామ్ చేస్తే ఎట్టి పరిస్థితుల్లోనూ రేట్లు పెంచమని చెప్పిన కారణాన ఎక్కడా కూడా ఈరోజు రేట్లు పెంచకుండా 9 గంటల కరెంటు రైతాంగానికి ఇస్తానన్న మాట మీద 9 గంటల కరెంటు రైతాంగానికి ఇస్తూ రోజుకి 24 గంటలు ఎక్కడ కూడా కరెంట్ అనేది ఇబ్బందులు రాకుండా చూసుకుంటూ ఈ రోజున కొనుగోలులో మనకి కరెంటు లేనప్పుడు, ఆంధ్రప్రదేశ్కి కరెంటు ఉత్పత్తి తగ్గినప్పుడు ఇతర రాష్ట్రాల నుంచో ఇతర డిస్కమ్స్ నుంచో కొనుగోలు చేసేటప్పుడు గతంలో వైసీపీ ప్రభుత్వం 5 రూపాయల 15 పైసలు కొంటే ఈ రోజు మనం 4 రూపాయల 85 పైసలకు తగ్గించి ఈరోజు మనం కొనే విధంగా ఈరోజు ఎంత కోట్ల రూపాయలు సేవింగ్ చేశాడో ఈ సందర్భంగా మీరు అర్థం చేసుకోవాల్సిందిగా తెలియజేస్తున్నాను.